ఏడాదిలో వారు సాధించిందని నేను అడుగుతా ఉన్నా. బెదిరింపులు, తిట్ల పురాణాలు, వ్యక్తిగత దాడులు, అక్రమ కేసులు, గాలి మాటలు తప్ప ఈ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ సాధించింది లేదు. నేనేదైనా సమస్య మీద మాట్లాడితే కిషన్ రెడ్డి డిఎన్ఏ ఏంటి అని మాట్లాడతాడు. మా డిఎన్ఏ, నా డిఎన్ఏ భారతీయ జనతా పార్టీ డిఎన్ఏ. మిగతా వాళ్ళు ఎలాగా పది పార్టీలు తిరిగిన డిఎన్ఏ నాది కాదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మేము కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం.
ఒకటో తేదీ నుంచి.
ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు డిసెంబర్ వాళ్ళు ఘనంగా వారోత్సవాలు జరుపుకుంటున్నారు, విజయోత్సవాలు జరుపుకొని. పరిస్థితి ఎట్లుందంటే గత నాలుగైదు నెలలుగా రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో చదువుకునేటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆందోళన చేస్తున్న విషయం, అనేక రకాల సంఘటనలు జరుగుతూ ఉంటే అసలు ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాల మీద తిట్టడానికి పెట్టేటువంటి దృష్టి పాలన మీద పెడితే బాగుంటుంది. వ్యక్తిగతంగా దాడులు చేసేటువంటి పరిస్థితి నుంచి ప్రభుత్వాన్ని గాడిన పెట్టినట్లయితే బాగుంటుండేది. కానీ ఆ విషయం పట్టించుకోవడం లేదు. రెండు రోజుల క్రితము కొమరం భీం జిల్లాలో శైలజ అనేటువంటి అమ్మాయి ఫుడ్ పాయిజనింగ్తో చనిపోవడం జరిగింది. ఇలాంటి విషయాల మీద ముఖ్యమంత్రి గారి దృష్టిని కేంద్రీకరించాలి. ఊకే సంబంధం లేని విషయాలు ఈరోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు.
అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారు మనవి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా నిర్మాణాత్మకంగా మరి పాలన మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. రాజకీయపరమైనటువంటి ఆరోపణలు, ప్రత్యారోపణల నేపథ్యంలో తెలంగాణ నష్టపోతా ఉంది. తెలంగాణ ఈరోజు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కారణంగా, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కారణంగా రాష్ట్రము నష్టపోతుంది తప్ప, రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ భ్రష్టు పడుతుంది తప్ప ఏమాత్రం మార్పు రాలేదు. అది ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపుల నుంచి మొదలు పెడితే, వ్యక్తిగత దాడుల నుంచి చూపిస్తే, అసాధ్యమైనటువంటి విషయాల్లో సాధ్యాసాధ్యాలు చూడకుండా ప్రజలను మభ్యపెట్టే విషయంలో కూడా ఈరోజు రెండు పార్టీలకు తేడా లేదు. ఈ రెండు పార్టీలు ఒకటే. ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకున్నాడు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలను చేర్చుకుని మంత్రి పదవులు చేశారు. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత revanth reddy గారు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుని పార్టీ ఫిరాయింపుల చట్టానికి తూట్లు పొడుస్తూ ప్రజాభిప్రాయాన్ని పూర్తిగా కాలరాచేటువంటి ప్రయత్నం చేస్తాము. రాష్ట్ర హైకోర్టు కూడా ఈ విషయంలో స్పీకర్ గారికి సలహా ఇవ్వడం జరిగింది, సకాలంలో సరైన నిర్ణయం తీసుకోవాలని. కానీ ఆ విషయంలో ఏ రకమైన నిర్ణయం ఇంతవరకు స్పీకర్ గారు తీసుకోవడం లేదు. చాలా నిస్సిగ్గుగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా చేశారు, కనీసం రాజీనామా చేయకుండా. ఈరోజు టీఆర్ఎస్తో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే ఎంపీలుగా పోటీ, కాంగ్రెస్ తరఫున ఎంపీలుగా పోటీ చేసినటువంటి పరిస్థితి. ఇంతకంటే సాక్ష్యాలు ఏం కావాలి ఇంకా స్పీకర్ గారికి కానీ కోర్టుకు కానీ? కాబట్టి ఈ విషయంలో ఈ స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఈ రోజు వరకు కూడా అసెంబ్లీ రికార్డుల్లో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగా నమోదైనటువంటి వాళ్ళు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులుగా పోటీ చేశారు. ఇంకా రికార్డ్స్ ఏం కావాలి? ఇంకా ఎక్కడున్నది చట్టం? కాబట్టి ఆ దిశలో ఈ రెండు పార్టీలకు ఏమాత్రం తేడా లేదు. భారతీయ జనతా పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల మీద ఒక సంవత్సరం పాటు ఏ ప్రభుత్వానికైనా సమయం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ రెండు రోజులు అమలు చేస్తున్నటువంటి హామీలు సంవత్సరం పూర్తయినా ఏడో తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తొమ్మిదో తేదీ నాడు అమలు చేస్తానటువంటి హామీలు కానీ ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేస్తామని స్వయంగా సోనియా గాంధీ గారు ప్రతి ఇంటింటికి ఉత్తరం రాశారు. ప్రతి ఇంటికి ఈరోజు కరపత్రం ఉంది. వంద రోజుల్లో అమలు చేస్తామన్నటువంటి హామీలు ఏవి కూడా ఇంతవరకు అమలు జరగలేదు. తూతూ మంత్రంగా అమలు చేసినట్టు నటిస్తున్నారు. కానీ ఈరోజు ప్రజల్లో అన్ని వర్గాలు, ఇటు నిరుద్యోగులు, ఏదైతే రాహుల్ గాంధీ, revanth reddy గారు హైదరాబాద్లోని అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి ఆ రోజు అనేక రకాల మాటలు మాట్లాడారు. ఎలక్షన్స్కు ముందే ఎలక్షన్ మేనిఫెస్టోగా జాబ్ క్యాలెండర్ ప్రకటించారు. మేము అధికారంలోకి వస్తే పలానా రోజు పలానా ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తామని. ఇంతవరకు ఒక నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. జాబ్ క్యాలెండర్స్ ఏవి కూడా ఈ సంవత్సరం లోపల అమలు చేస్తానటువంటిది ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఈ రకంగా ప్రతి ఒక్క సెక్టారు, రైతులు, రైతు నేస్తం ఎకరానికి పదిహేను వేలు ఇస్తారా ఇవ్వరా? కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తారా ఇవ్వరా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తారా ఇవ్వరా? దళితులకు దళిత బంధు స్థానంలో పది పది లక్షలుంటే పన్నెండు వేల లక్షలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒక్క రైతు కూడా ఇంతవరకు పన్నెండు లక్షలు దళిత కుటుంబాలకు ఇవ్వలేదు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆరు గ్యారంటీలో చెప్పారు. ఒక్క మహిళకు కూడా రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగ భృతి రాలేదు ఇంతవరకు. ఎలక్ట్రికల్ స్కూటర్ స్కూటీ ఇస్తామన్నారు చదువుకున్నటువంటి అమ్మాయిలందరికీ. ఒక్క అమ్మాయి కూడా ఒక స్కూటర్ ఇవ్వలేదు.
సుమారు పదమూడు పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. కనీసం ధాన్యాన్ని కూడా సన్నధాన్యం అని ఇప్పుడు వంకర పెట్టి అది కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. ఏ ఒక్క దా ఏ ఒక్క పంటకు కూడా బోనస్ ఇవ్వలేదు. చివరికి ఏ రకమైనటువంటి పరిస్థితి అంటే ధాన్యం కొనుగోలులో కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా న్యాయ పైసా ఖర్చు కూడా ధాన్యం కొనుగోలులో నుంచి ప్రతి న్యాయ పైసా ఖర్చు కూడా కేంద్రం భరిస్తున్నప్పుడు కూడా ప్రభుత్వము సమర్థవంతంగా రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి ధాన్యం కొనుగోలులో కూడా వైఫల్యం చెందిన విషయం మనం చేస్తున్నాం. కేంద్రం కొనుగోలు చేసిన ధాన్యాన్నో లేకపోతే బియ్యాన్ని తీసుకోవడం సిద్ధంగా ఉన్నది, ప్రతి న్యాయ పైసా ఖర్చు భరించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కూడా ఎందుకు ఈరోజు ధాన్యం కొనుగోలు చేయలేకపోయిందో ఈరోజు ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. మహిళలకు సంబంధించినటువంటి అనేక రకాల హామీలు, తులం బంగారం కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతువుల పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షను ఆరు వేలు చేస్తామన్నారు. ఏ ఒక్క పెన్షన్ కూడా పెరగలేదు. ఒక్క కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు ఈరోజు వరకు. ఈరోజు వరకు కూడా టీఆర్ఎస్ పుణ్యమని, కేసీఆర్ పుణ్యమని ఆంధ్రప్రదేశ్ రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డ్సే ఈరోజు కొనసాగుతున్నాయి. తెలంగాణ ఏర్పడి పదకొండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం పేరు మీద రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణ ప్రజలను ఏ రకంగా దగా చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ వచ్చి కూడా పదకొండు సంవత్సరాలు అవుతున్నది. ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి. లక్షలాది దరఖాస్తులు రేషన్ కార్డు కోసం, లక్షలాది దరఖాస్తులు పెన్షన్ కోసం ఉన్నప్పుడు కూడా ఒక్కటి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. అందుకే నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు పాలన మీద దృష్టి పెట్టండి. ఏ ప్రభుత్వానికైనా ఆరు నెలలు సమయం పడుతుంది, లేకపోతే ఎనిమిది నెలలు పడుతుంది. కానీ ఇంకా మేము ఎక్కి ఎక్కిస్తా, తొక్కిస్తా, బుల్డోజర్ తొక్కిస్తా అనే మాటలతోటే కాలం గడుపుతా ఉన్నాడు. ఒక ముఖ్యమంత్రి గారు హుందాగా వ్యవహరించాలి. కానీ ఆయన ఎవరైనా సమస్య మీద మాట్లాడితే వ్యక్తిగతంగా విమర్శించేటువంటి ప్రయత్నం, దిగజారి విమర్శించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ రాష్ట్రంలో కేసీఆర్ ఈ సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టాడు. ఆ సాంప్రదాయాన్ని విజయవంతంగా వ్యక్తిగత విమర్శలు చేసేటువంటి సాంప్రదాయము.
పార్లమెంటరీ భాష కాకుండా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగించేటువంటి సాంప్రదాయము కేసీఆర్ ప్రవేశపెడితే దాన్ని విజయవంతంగా ఈ ముఖ్యమంత్రి కొనసాగిస్తున్నాడు. ఏం మార్పు ఎక్కడొచ్చిందని అడుగుతున్నాను. మార్పు తీసుకొస్తా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో మార్పు వచ్చింది? మీరు భాష మాట్లాడే విషయంలో మార్పు వచ్చిందా? పరిపాలన విషయంలో మార్పు వచ్చిందా? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో మార్పు వచ్చిందా? ఏ విషయంలో? కాంగ్రెస్ పార్టీ పాత అలవాటు ప్రకారం అవినీతి విలేతాండవం చేస్తూ ఉంది. అనేక నగరాలలో ఈరోజు రియల్ ఎస్టేట్ పూర్తిగా దెబ్బతిన్నది. దేశంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో హైదరాబాద్లో అగ్రభాగాన ఉండేది. ఈరోజు అటువంటి హైదరాబాద్లో కూడా రియల్ ఎస్టేట్ ఈరోజు కుంటుపడుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అప్పుల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని నడిపేవాడు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వచ్చింది. అప్పుల మీద ఆధారపడి అనేకమైనటువంటి టౌన్లు డెవలప్మెంట్ అథారిటీస్ పెట్టి అన్ని చిన్న చిన్న నగరాలకు కూడా ఈరోజు కొత్త కొత్త జీవోలు తీసి అప్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక టాస్క్ ఫోర్స్ చేసి ఏర్పాటు చేశాడు, డెవలప్మెంట్ మీద కాదు. ఈ టాస్క్ ఫోర్స్ పని ఏంటంటే అప్పులు ఏ రకంగా తీసుకురావచ్చు. కాబట్టి ఈ విషయాలన్నిటిపైన ఖచ్చితంగా ఒకటో తేదీ నుంచి ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో చేయబోతున్నాం. ముప్పై తేదీ నాడు దీనిపైన హైదరాబాదులో విస్తృత స్థాయిలో జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు సమావేశం పెట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ సమావేశంలో పూర్తి కార్యాచరణ ప్రణాళిక రూపొందించి ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు ఇంటింటికి వెళ్ళేటువంటి కార్యక్రమం చేపట్టి ఈ యొక్క కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజల ముందు ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తామని మనం చేస్తాం.